హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? పన్నీర్ మసాలా గ్రేవి కర్రి. ఈ కర్రీలోకి ఏమేమి కావాలో చూద్దాం. పావు కేజీ పన్నీర్ తీసుకున్నా, కొత్తిమీర కొంచెం తీసుకున్నా, రెండు ఉల్లిపాయలు, ఒకటి పెద్ద సైజులో టమాటా తీసుకున్నా, చిన్నవైతే రెండు తీసుకోండి, రెండు పచ్చిమిర్చి, ఒక కప్పు పెరుగు తీసుకున్నా, అల్లం వెల్లుల్లి పేస్టు టేబుల్ స్పూన్ తీసుకున్నా, కారం టేబుల్ స్పూన్, ఉప్పు హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నా. కారం ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు తీసుకోండి. ధనియాల పొడి half table spoon, half table spoon masala పొడి, కస్తూరి మేతి హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నా, బిర్యానీ ఆకు రెండు తీసుకున్నా, పావు టీ స్పూన్ పసుపు, పావించి చెక్క తీసుకున్నా, రెండు యాలకులు, మూడు లవంగాలు తీసుకున్నా. పన్నీరు మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ కర్రీ బగారా వైట్ రైస్ చపాతీ పూరీలో కూడా చాలా బాగుంటుంది. పన్నీర్ కట్ చేయడం అయిపోయింది. ఇవన్నీ ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా పది నిమిషాల సేపు మూత పెట్టి పక్కన పెడదాం. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర కడిగి కట్ చేసుకున్నా, అట్నే టమాటాలు కూడా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. టమాటాలు మిక్సీ పట్టడం అయిపోయింది. ఇదంతా ఒక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. ఇందులో ఎనిమిది టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పోసుకున్నా. ఈ కర్రీలోకి ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేడెక్కింది. ఈ పన్నీర్ ముక్కలు ఆయిల్లో వేసుకొని దోరగా వేయించుకోవాలి.
రెస్టారెంట్లో ఆర్డర్ ఇచ్చి మనం తెచ్చుకునే బదులు మన ఇంట్లోనే ఇలా చక్కగా వండుకొని తినేయచ్చు. పన్నీర్ అంతా దోరగా వేగింది. ఇదంతా తీసుకొని ఒక బౌల్లో వేసుకుందాం. పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు ఈ కర్రీని ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు కూడా ఆయిల్లో వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇందులోనే చెక్క, లవంగాలు, యాలక్కాయలు, బిర్యానీ ఆకు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకొని అంతా కలిపి కొద్దిసేపు మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు మూత తీసి అడుగంటకుండా కలుపుకోవాలి. ఇందులోనే కారం, ఉప్పు, ధనియాల పొడి, కస్తూరి మేతి వేసుకొని అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లగా లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు మూత పెట్టి ఉంచాలి. మూత తీసి చూద్దాం. చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని అంతా కలుపుకోవాలి.
వాటర్ పోసాం కదా, ఇప్పుడు మసిలేంత వరకు మూత పెట్టి ఉంచాలి. మూత తీసి చూద్దాం. చూడండి, ఇదంతా మసులుతుంది. ఒకసారి ఇదంతా కలుపుకొని వేయించిన పన్నీర్ ముక్కలు ఇందులో వేసుకొని మళ్ళొకసారి కలుపుకోవాలి. మీరు కూడా ఇలా వండుకోండి, పన్నీర్ కర్రీ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి మంట తగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి కూర అడుగంటకుండా కలుపుకుందాం. కూర కూడా దగ్గర పడ్డది. ఇందులోనే మసాలా వేసుకోవాలి. కర్రీ మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఉప్పు కారం ఎలా ఉందో చూద్దాం. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. ఎందుకంటే మనం పన్నీర్ ముక్కల్లోనే ఉప్పు కారం వేసాం కదా, అది సరిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మసాలా కొత్తిమీర వేసినాం కదా, కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కర్రీ అంతా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. అంతేనండి, అయిపోయింది పన్నీర్ గ్రేవీ మసాలా కర్రీ. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.